దేవుని నామాన్ని బట్టి మీ అందరికీ శుభాభివందనాలండి. దేవుడు రాత్రంతయు తన దయగల రెక్కల కింద భద్రపరిచి క్షేమాన్ని ఇచ్చి ఆరోగ్యాన్ని ఇచ్చి ఆయుష్నిచ్చి ఉదయాన్నే లేపిన దేవాతి దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లిద్దామండి. ఉదయమున మన కంఠస్వరం దేవునితో మొదటిగా మాట్లాడిన తర్వాతే మన పనులన్నీ ప్రారంభించుకుంటే దేవుడు మనకు తోడుగా ఉంటాడండి. ప్రతి ఒక్కరూ కూడా మనం దేవుడు కృపతో తృప్తిపడేవారిగా జీవిత కాలమంతయు సంతోషించి దేవునితో నడిచేవారిగా ఉండాలంటే ప్రతిరోజు దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లిద్దామండి. అదే రీతిగా దేవుడు ఈ రోజంతయు మనం చేయు పనుల్లోనూ ప్రయత్నాల్లోనూ రాకపోకల్లో దేవుడు తన కృపను తోడుగా ఉండులాగున ప్రార్థన చేసుకుందాం. ఈ యొక్క వీడియోస్ మీ బంధువులకు స్నేహితులకు షేర్ చేయండి. మీరు ఒక లైక్ చేసినట్లయితే ఈ వీడియో అనేక మంది చూడటానికి అవకాశం ఉంటుంది. ప్రార్థన చేసుకుందాం, ఏకీభవించండి. మహాపరిశుద్ధుడు ఉన్న మా ప్రియ పరలోకపు తండ్రి, నీకు వందనాలు, స్తుతులు, స్తోత్రములు నాయన. సర్వశక్తిమంతుడు, ఆశ్చర్యకరుడు, అద్భుతాలు చేయగలిగిన దేవ, కృపా సత్య సంపూర్ణుడా, నీకు వందనాలు, స్తోత్రములు నాయన. ఎన్నిక లేని వారము, ఏ పాటి వారము నా తండ్రి, కేవలం నీ కృప వల్ల మాత్రమే జీవించుచున్న వారము నాయన. ప్రేమామయుడవు, కృపామయుడవు నాయన. కృపగల తండ్రి, దయగల తండ్రి, నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించటం మాకు నేర్పించండి. ఉదయకాలమున మా కంఠస్వరము నా తండ్రి నీ నామాన్ని స్తుతించుట మాకు నేర్పించండి ప్రభా. మా తండ్రి రాత్రంతయు నీ దయగల రెక్కల కింద భద్రపరిచి నాయన మరొక రోజును మాకు అనుగ్రహించి నీ పాదాల దగ్గర మొరపెట్టే కృపను మాకు అనుగ్రహించావు నా తండ్రి. నీ కృపతో మేము తృప్తిపడే బిడ్డలుగా మమ్మల్ని సహాయం దయచేయండి నా తండ్రి. జీవితాంతము నా తండ్రి నాయన జీవితకాలమంతయు సంతోషించేవారిగా హర్షించేవారిగా మమ్మల్ని సిద్ధపరచమని కోరుచున్నాం ప్రభా. దావీదు గారి వలె ప్రార్థన చేయటం మాకు నేర్పించండి నాయన. నా తండ్రి నాయన కన్నీరు విడిచి నీ సన్నిధిలో నా తండ్రి నాయన మా దోషములను మా పాపములను ఒప్పుకొనుట మాకు నేర్పించండి. ఒప్పుగోలుతో కూడిన ప్రార్థనా శక్తి మాకు నడిపించమని కోరుచున్నామయ్యా. చూపు ద్వారా, మాట ద్వారా, క్రియల ద్వారా, తలంపుల ద్వారా మేము ఏ పాపంలో పడిపోచున్నామో తప్పులన్నింటినీ మమ్మల్ని క్షమించమని కోరుచున్నామయ్యా. సహాయకుడవు, సంరక్షకుడవు, పోషకుడు అయిన నా ప్రియ పరలోకపు తండ్రి, నీకు వందనాలయ్యా. మాలో ఉన్న ప్రతి దోష క్రియలను దయతో క్షమించమని కోరుచున్నాము నా తండ్రి నాయన. దీర్ఘాయువు చేత అతనిని తృప్తిపరిచేదను, నా రక్షణ అతనికి చూపించదనని వాగ్దానం చేస్తున్నావు నాయన. మాకు నాయన ఆయుష్ ఇచ్చేవాడవు నాయన, ఆరోగ్యం ఇచ్చేవాడవు నా తండ్రి. దీర్ఘాయువును మాకు అనుగ్రహించి మమ్మల్ని తృప్తిపరుస్తానన్నావు ప్రభా. జ్ఞాపకం చేసుకొని నీతిమంతులు ప్రభా ఖర్జూరు వృక్షము వలె మువ్వవేదురు, లెబానోను మీద దేవదారు వృక్షము వలె వారు ఎదుగుదురని మాట్లాడుచున్న దేవా నీకు వందనాలయ్యా. అటు నీతి కలిగి జీవించుట మాకు నేర్పించమని కోరుచున్నామయ్యా నా తండ్రి. నీకు స్తోత్రములు నాయన. ముసలితనమందు ఇంకా చిగురు పెట్టుదురు, సారము కలిగిన గొప్పవారగుదురుని మాట్లాడుచున్నావు నా తండ్రి నాయన. మేము వయసులో పెద్దవారైచున్నప్పుడు కూడా నా తండ్రి మాకు నాయన చిగురు పెట్టువారి వలె మమ్ములను ప్రభా సారము కలిగిన నా తండ్రి పచ్చగాను ఉంచుదురని మాట్లాడుచున్నావు నాయనా, నీకు స్తోత్రములు. యెషయా మొద్దు నుంచి చిగురు పుట్టించిన దేవుడు ప్రభా, మా యొక్క వయసు మా తండ్రి పెరుగుచున్నప్పటికీ మాలో సారమునిచ్చువాడు నీవై ఉన్న దేవుడు ప్రభా. జ్ఞాపకం చేసుకో. దిక్కులేని వారిని దరిద్రుల ప్రార్థన నిరాకరింపక వారి ప్రార్థనల వైపు తిరుగుచున్నవాడవను మాట్లాడుచున్న దేవానికి వందనాలయ. ఇందుకు పనికిరాని వారము, ఏ యోగ్యత లేని వారమైనప్పటికీ నీ యొక్క కృప చొప్పున మాత్రమే మేము జీవించుచున్నాం ప్రభా. నువ్వు జ్ఞాపకం చేసుకోండి ప్రభా. మా ప్రియ బిడ్డలు నా తండ్రి ఏకీభవిస్తున్న వారి ప్రార్థనలు అంగీకరించండి, వారి మొరలు అంగీకరించండి. వీరు ఈరోజు చేయబోయే ప్రయత్నాల్లోను పనుల్లోను రాకపోకల్లోనూ నూతనంగా తలపెట్టుచున్న కార్యములన్నింటిలో మీరే తోడుగా ఉండండి, సహాయం దయచేయండి ప్రభా. పరిమాము ఎడవు నా తండ్రి కృపాసత్య సంపూర్ణవా, నీకేమి రుణము తీర్చగలం ప్రభా. ఏ పాటి వారం నాయన, ఏ యోగ్యత లేని వారము నా తండ్రి, కేవలం నీ కృప వల్ల మాత్రమే మేము జీవించుచున్న వారము నా తండ్రి. ఎంతోమంది గతించిపోయారయ్యా, కానీ మమ్మల్ని క్షేమంగా నా తండ్రి భద్రపరిచిన దేవుడు, ఆయుష్ ఇచ్చి నడిపిస్తున్న దేవుడు ప్రభా. జ్ఞాపకం చేసుకొని నీతిమంతులు నా తండ్రి ఈ లోకంలో వారి బాధ్యతలు నిర్వర్తించే వరకు కూడా వారి ఆయువు క్షీణించిపోదని మాట్లాడుచున్నావయ్యా, నీకు స్తోత్రములు ప్రభా. జ్ఞాపకం చేసుకో, అటు నీతి కలిగి జీవించటం మాకు నేర్పించండి. నీతిమంతుల యొక్క నివాస స్థలములు ఆశీర్వదించబడినట్లు మా నివాస స్థలములు ఆశీర్వదించబడుటకు సహాయం దయచేయండి ప్రభా. మా గృహాల్లోకి నిన్ను ఆహ్వానిస్తున్నామయ్యా. ఉదయమున నా తండ్రి నాయన మా పాద నా తండ్రి నాయన నీ పాదముల దగ్గర మేము మొరపెట్టుచున్నామయ్యా. మా గృహములోనికి రండి ప్రభా. మమ్మల్ని నా తండ్రి మా హృదయం అనే ఆలయంలోకి నిన్ను ఆహ్వానిస్తున్నామయ్యా. నా తండ్రి జ్ఞాపకం చేసుకో, మా హృదయాన్ని పరిశుద్ధంగా కాపాడుకున్నట్టు మాకు నేర్పించండి చూపు ద్వారా ప్రభా. ఏ యొక్క నా తండ్రి నాయన మా హృదయంలోనికి తెచ్చుకోకుండానట్లు, అపవిత్రత మా హృదయంలోకి తెచ్చుకోకుండానట్లు సహాయం దయచేయండి ప్రభా. నాయన నా తండ్రి నాయన రక్షణ బాప్తీసం ద్వారా మేము పరిశుద్ధత పడి ప్రత్యేకించబడి నీ నామాన్ని ప్రభా అంగీకరించి నీ బిడ్డలుగా నీ కుమారులుగా కుమార్తెలుగా నా తండ్రి మమ్మ నాయన మేము నాయన నీ సన్నిధిలో ఉన్నప్పుడు ప్రభా నాయన మా హృదయము పరిశుద్ధంగా ఉంటుంది. కానీ ప్రభా కొన్ని దినములు అయిన తర్వాత నాయన మా హృదయంలో నుంచి వెళ్ళిపోయిన అపవాది నా తండ్రి మరొక నా తండ్రి నాయన వచ్చి నాయన మరో నాయన హృదయము నా తండ్రి ఖాళీగా ఉండుట చూచి మరలా వెళ్ళి మరొక 7 దెయ్యములను తీసుకుని వచ్చి హృదయములో 7 రకముల అపవిత్రతను మా హృదయంలో ఉంచుదని మాట్లాడుచును. అలాంటి అపవిత్రతకు నా తండ్రి అపవాదికి మేము త్రోవ ఇవ్వకుండానట్లు మా హృదయంలో నిన్ను ఆహ్వానించి పరిశుద్ధతను కాపాడుకునే వారిగా నిత్యము నా తండ్రి మా హృదయంలో నిన్ను ఉంచుకునే కృపను మాకు దయచేయమని కోరుచున్నామయ్యా. లోకాశలు మేము తండ్రి మమ్మల్ని లాగుచున్నాయేమో, లోకములో పాపము ఊబిలోకి మేము వెళ్ళిపోచున్నామేమో, ఆ ఊబి నుంచి మమ్మల్ని లేవనెత్తగలిగిన దేవుడు ప్రభా నా తండ్రి జ్ఞాపకం చేసుకో. పడిపోయిన వారిని నా తండ్రి లేవనెత్తడానికి నాయన కుంగిపోయిన వారిని ఉద్ధరించడానికి వచ్చిన దేవుడు నీవే ఉన్నావు ప్రభా. జ్ఞాపకం చేసుకో. ప్రతి పరిస్థితి నుంచి నీ సన్నిధిలో ప్రార్థన చేస్తున్నాము నాయన. ఈరోజు నాయన నీట్ ఎగ్జామ్స్ రాయడానికి సిద్ధపడిచిన బిడ్డల కొరకు ప్రార్థన చేస్తున్నాం.
ఆ బిడ్డలను జ్ఞాపకం చేసుకోండి నాయన. ఎగ్జామ్స్లో తోడుగా ఉండండి. వారు పొందుకోవాలనుకున్న సీట్లు వారు పొందుకున్నటకు మంచి ర్యాంక్స్ రావటకు సహాయం దయచేయండి ప్రభా. అనేక మంది బిడ్డలు కాంపిటేటివ్ ఎగ్జామ్స్ కోసం ప్రిపేర్ అవుతున్నారయ్యా. వారి సీట్లు పొందుకున్నటకు సహాయం దయచేయండి. గవర్నమెంట్ జాబ్స్ కోసం ప్రిపేర్ వచ్చిన వారు ఉన్నారయ్యా. వారు పొందుకోవాలనుకున్న జాబ్ను వారు పొందుకున్నటకు సహాయం దయచేయండి నాయన. డిఎస్సి ఎగ్జామ్కు ప్రిపేర్ అవుతున్న బిడ్డలను జ్ఞాపకం చేసుకోండి నాయన. వారికి జ్ఞానాన్ని ఇవ్వండి, జ్ఞాపక శక్తిని ఇవ్వండి. వారు చదివినవి ఎగ్జామ్స్లో వచ్చేటకు సహాయం దయచేయమని కోరుచున్నామయ్యా. పరిశుద్ధాత్మ దేవానికి వందనాలు. బిడ్డలు అనేక మంది ప్రభా వారి చదువుల్లో నా తండ్రి మరొక నూతన అడుగులకు వెళ్ళుచున్నారయ్యా. వారికి ఏమి నా తండ్రి అవసరమైనదో వారు ఆ చదువులో నా తండ్రి ఎంపిక చేసుకునే కృపను అనుగ్రహించండి ప్రభా. చాలామంది బిడ్డలు చదువు అయిపోయి ప్రభా జాబ్స్ కోసం చూస్తున్నారు నా తండ్రి. జ్ఞాపకం చేసుకోండి నాయనా ప్రభా. హైదరాబాద్ వెళ్ళి నాయన అనేక కోర్సులు నేర్చుకుంటూ ప్రభా నా తండ్రి తల్లిదండ్రులకు భారమైపోయిన బిడ్డలు ఎంతోమంది దుఃఖపడుచున్న వారు ఉన్నారు నా తండ్రి. వారి పక్షాన కార్యం చేయండి, జాబ్ విషయంలో మేలు చేయండి నాయన. వారు నాయన మంచి కోర్సులను ఎంచుకొని చదువుకోగల జ్ఞానమును అనుగ్రహించండి ప్రభా. నాయన జ్ఞాపకం చేసుకోండి. ప్రతి ఒక్క అవధీతులను దయతో క్షమించమని కోరుచున్నాం నాయన. ఆయా రకాల సాఫ్ట్వేర్లు నేర్చుకుంటూ ప్రభా జాబ్ కోసం ఎదురు చూస్తున్న బిడ్డలు ఉన్నారు నాయన. వారి పక్షాన కార్యములు జరిగించండి నా తండ్రి. తల్లిదండ్రులు పితరులు చేసిన దోషములేవి నాయన, విగ్రహార సంబంధ దోషములేవి వారి దరిచేరకుండానట్లు వారి జాబ్ విషయంలో మేలు చేసి నడిపించమని కోరుచున్నాము నా తండ్రి. అనేక మంది బిడ్డలు ప్రభా నా తండ్రి నాయన చదువుకుని ప్రభా నిరాశ్రయాలుగా ప్రభా నాయన వారి నా తండ్రి చదివిన చదువు ఒకటైతే జాబ్ ఒకటి చేస్తూ నా తండ్రి ఎంతో ప్రభా నా దుఃఖముతో వారు జాబ్ చేస్తున్న వారు ఉన్నారు నాయన. జ్ఞాపకం చేసుకో, వారు చదివిన చదువుకు తగ్గ జాబ్ని మీరు సిద్ధపరచమని కోరుచున్నామయ్యా. నీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం ప్రభా. పరిశుద్ధాత్ముడా జ్ఞాపకం చేసుకోండి నా తండ్రి. నీకు స్తోత్రములు ప్రభా. అనేక మంది బిడ్డలు నాయన చదువు అయిపోయిన తర్వాత నా తండ్రి చాలా సమయాలు ఖాళీగా ఉండి వృధాగా సమయాన్ని నా తండ్రి వేస్ట్ చేసేవారు ఉన్నారయ్యా. తల్లిదండ్రులకు దుఃఖమును మిగిల్చేవారిగా ఉంటున్నారయ్యా. వ్యర్థమంగా వారు ఈ లోకములో నా తండ్రి పాపములో పడిపోచున్నారయ్యా. వ్యర్థముగా సమయాన్ని గడుపుచున్నారయ్యా నా తండ్రి. తింటూ తాగుచూ నా తండ్రి ఈ లోక భోగాలను అనుభవిస్తూ నా తండ్రి మత్తు పనులకు బానిసలైపోయిన కుటుంబాలు ప్రభా ఎంతోమంది యవనస్తులు ఉన్నారు నాయన. తల్లిదండ్రులు వారి దుఃఖముతో నీ సన్నిధిలో మొరపెట్టుచున్నారంటే యవనస్తులను జ్ఞాపకం చేసుకో, సరి అయిన త్రోవలో వారు నడుచు కృపను అనుగ్రహించండి. వారికి నీ వాక్యంలో హృదయంలో ఉంచమని కోరుచున్నామయ్యా. నీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం ప్రభా. జ్ఞాపకం చేసుకో, ప్రతి పరిస్థితిని మార్చమని కోరుచున్నాం ప్రభా. ఆర్థిక పరిస్థితులు బాగోలేక అప్పుల గురించి బాధపడుచున్న వారు నా తండ్రి, కుటుంబంలో ఎవరితో చెప్పుకోలేక మానసిక పరిస్థితులు బాగోలేక నా తండ్రి నాయన నిందలతో అవమానాలతో బాధపడుచున్న ప్రతి ఒక్క బిడ్డలను జ్ఞాపకం చేసుకోండి అయ్యా. వారి ఆర్థిక పరిస్థితులను మెరుగుపరచండి. అప్పులు అనే సమస్య నుంచి వారిని బయటికి తీసుకురమ్మని కోరుచున్నాము నా తండ్రి. జ్ఞాపకం చేసుకోండి నాయనా నా తండ్రి. వారు పడుచున్న కష్టమంతయు ప్రభా వడ్డీలు కట్టడమే సరిపోతుందని దుఃఖపడుచున్న వారు ఎంతోమంది ఉన్నారయ్యా.
కనికరించండి. వారి యొక్క నా తండ్రి కష్టాన్ని జీతాన్ని ఆశీర్వదించండి నా తండ్రి నాయన. అరుదంతలు నూరంతలుగా ఫలింపచేయమని కోరుచున్నాము నా తండ్రి. నీకు వందనాలయ. ప్రతి విధమైన అవసరత మీరు తీర్చమని కోరుచున్నాం ప్రభా. ఏ యోగ్యత లేని వారము, ఎందుకు పనికిరాని వంటి మా జీవితాలను ప్రభా ప్రత్యేకించబడిన బిడ్డలుగా నాయన పేరు పెట్టి నిన్ను పిలుచున్నాను, నా సొత్తని మాట్లాడుచున్న దేవుడు ప్రభా, నీ పాదాల దగ్గర అట్టి మాట్లాడగల కృపను మాకు అనుగ్రహించండి ప్రభా. నీకును మాకును మధ్యన వచ్చున్న మా దోషములను దయతో క్షమించి ప్రభా, మా ప్రార్థన నా తండ్రి నాయన నీ యొక్క పాదముల చెంత చేరుటకు సహాయము దయచేయండి. ఉదయకాల నైవేద్యము వంటి మా ప్రార్థన ప్రభా నీ పాదాల దరి చేరుటకు సహాయం దయచేయమని కోరుచున్నాం ప్రభా. పరిశుద్ధాత్ముడా నీ కృప రానివ్వమని కోరుచున్నామయ్యా. స్తోత్రములు చెల్లిస్తున్నాం ప్రభా. జ్ఞాపకం చేసుకో, గర్భిణీ స్త్రీలను జ్ఞాపకం చేసుకో, సుఖమైన ప్రసూతిని దయచేయండి. గర్భఫలంతో ప్రభా వారు నాయన వచ్చిన బలహీనతలు మరి ఎన్నడూ దరిచేరకున్నట్లు సహాయం దయచేయండి. డెలివరీ సమయంలో తల్లి బిడ్డను క్షేమంగా ఉంచండి ప్రభా. ప్లేట్లెట్స్ తక్కువైన వారు ఉన్నారు ప్రభా నా తండ్రి నాయన, కీళ్లవాతంతో బాధపడేవారు ఉన్నారు ప్రభా. షుగర్ వచ్చి బాధపడేవారు ఉన్నారు నా తండ్రి నాయన. నా తండ్రి డెలివరీ అయిన తర్వాత వారికి మరి ఎన్నడూ ప్రభా యొక్క బలహీనతలు ముట్టకుండానట్లు సహాయము దయచేయమని కోరుచున్నామయ్యా. పరిశుద్ధాత్ముడా నీ కృప రానివ్వమని కోరుచున్నాము నా తండ్రి. జ్ఞాపకం చేసుకో, డెలివరీ కొరకు సిద్ధపడుచున్న బిడ్డలను కనికరించండి ప్రభా. నాయన చాలా నా తండ్రి బిడ్డలు ప్రభా, కొంతమంది బిడ్డలు నాయన రోజులు తక్కువగా నెలలు తక్కువగా పుట్టి బాక్సుల్లో ఉన్న బిడ్డలు ఎంతోమంది ఉన్నారయ్యా. తన తల్లి ఒడిలోకి క్షేమంగా చేరుటకు సహాయము దయచేయండి ప్రభా. నీకు వందనాలు నాయన. పాలిచ్చు తల్లులను జ్ఞాపకం చేసుకోండి. చిన్న వయసు నుంచి తన బిడ్డలను నా తండ్రిని ప్రేమలో పెంచే కృపను అనుగ్రహించమని కోరుచున్నామయ్యా. నీకు స్తోత్రములు నాయన. నా తండ్రి జ్ఞాపకం చేసుకోండి నాయన. గర్భఫలం లేని వారిని జ్ఞాపకం చేసుకో. గర్భఫలం యెహోవా ఇచ్చు బహుమానము కదా నాయన. అట్టి బహుమానాన్ని ప్రతి బిడ్డలు పొందుకొనుటకు సహాయం దయచేయమని కోరుచున్నాం ప్రభా. పరిశుద్ధాత్మదేవ నీ కృపను రానివ్వమని కోరుచున్నాము నా తండ్రి. స్తోత్రార్హుడా, సింహాసనసీనుడా, నీకు వందనాలు స్తోత్రములు చెల్లిస్తున్నాం ప్రభా. నాయన జ్ఞాపకం చేసుకొని వ్యాపారం చేసే బిడ్డలను కనికరించండి. వ్యాపారంలో మెలకువలు నేర్పించండి. సమయోచితమైన జ్ఞానమునివ్వండి ప్రభా. నాయన డబ్బు రొటేషన్ జరుగుటకు సహాయం దయచేయండి నా తండ్రి. నాయన నూతనంగా మిషనరీ స్టార్ట్ చేయాలని ఆశపడుచున్న బిడ్డలకు నా తండ్రి నీ కృపనివ్వండి ప్రభా. మిషన్స్లో నీరుతో నా తండ్రి మంచి ఎంచుకునే కృపను అనుగ్రహించండి. కరెంటును సిద్ధపరచండి నా తండ్రి. నీకు వందనాలయానికి స్తోత్రములు ప్రభా. ఫ్యాక్టరీస్ ఆయా రకాలుగా నా తండ్రి నాయన మొదలు పెట్టుచున్న కార్యములన్నీ సఫలపరచమని కోరుచున్న. ఈ రోజు ఎందరైతే బిడ్డలు నా తండ్రి నాయన గృహప్రవేశాలు చేస్తున్నారేమో గృహప్రవేశం ద్వారా వారి కుటుంబానికి ఆశీర్వాదము దయచేయండి. శంకుస్థాపన చేస్తున్నారేమో శంకుస్థాపనలు మీరు తోడుగా ఉండండి. ఆది నుంచి అంతం వరకు నీ కృపను వారిపై ఉంచమని కోరుచున్నామయ్యా. నా తండ్రి చాలా మంది బిడ్డలు లోన్లు పెట్టుకుంటూ లోన్లు శాంక్షన్ అవ్వటకు సహాయం దయచేయండి నాయన.
నీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం ప్రభా. చాలామంది బిడ్డలు ప్రభా వారి యొక్క చేతి కష్టము చేత ఆధారపడుచున్న బిడ్డలు ఉన్నారు. వారి చేతి కష్టమును ఆశీర్వదించండి. వ్యవసాయం చేసే బిడ్డలను జ్ఞాపకం చేసుకో. వ్యవసాయంలో తోడుగా ఉండండి. అరుదంతలు నూరంతలుగా ఫలించే కృపను అనుగ్రహించమని కోరుచున్నాము నాయన. ఏ వృత్తిలో ఉన్నప్పటికీ వారు న్యాయబద్ధంగా నా తండ్రి ఆ వృత్తిలో నా తండ్రి నిలకడ కలిగిన ఆయన అనేక మందికి నాయన మేలు చేసేవారిగా సిద్ధపరచమని కోరుచున్నాము నా తండ్రి. నీకు వందనాలు స్తోత్రములు చెల్లిస్తున్నాం ప్రభా. పరిశుద్ధాత్ముడా జ్ఞాపకం చేసుకోండి నాయన. బిడ్డల కొరకు, కుటుంబాల కొరకు, నశించిపోచిన ఆత్మల కొరకు నాయన, ప్రభుత్వాల కొరకు, పాలకుల కొరకు నాయన, దేశ క్షేమం కోసం నా తండ్రి నీ సన్నిధిలో ప్రార్థన చేయుచుండగా మా ప్రార్థన అంగీకరించండి నాయన. మా దేశమును సంరక్షించండి నా తండ్రి. యుద్ధ సమాచారాలు వింటున్నామయ్యా నా తండ్రి. యుద్ధ సమాచారాలను నా తండ్రి శాంతపరచమని కోరుచున్నాం. దేశ సరిహద్దుల మధ్యన మా తండ్రి శాంతతంగా ఉంటకు సహాయం దయచేయండి ప్రభా. ప్రతి విధమైన నా తండ్రి అవసరతలన్నీ తీర్చమని కోరుచున్నాం ప్రభా. నీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం ప్రభా. పరిశుద్ధాత్మ దేవాని కృపను రానివ్వండి నాయనా. నీకు స్తోత్రములు ప్రభా. ఏ యోగ్యత లేనప్పటికీ నీ తండ్రి నీ చిత్తానుసారమైన జీవితం కలిగి జీవించుట మాకు నేర్పించమని కోరుచున్నాం ప్రభా. పరిశుద్ధాత్ముడా జ్ఞాపకం చేసుకోండి నా తండ్రి. నీ యందు ప్రభా నాయన కనిపెట్టి వారు ఎన్నడూ సిగ్గునందురని మీరు మాతో మాట్లాడుచున్నారు ప్రభా. నీకు వందనాలు. సిగ్గునందక నీ సన్నిధిలో పాదముల దగ్గర మొరపెట్టుచుండగా నీ కృపను అనుగ్రహించండి నాయన. ఈ ఉదయ కాలమున మేము చేస్తున్న ప్రార్థన అంతయు నీ పాదాల దగ్గర చేర్చుకుని ఉదయం నుంచి మరలా రాత్రికాల ప్రార్థనా సమయం వరకు నీ దేవదూతల సమూహాన్ని కావలి కంచి వేసిన ఆయన మీరే సహాయకుడుగా, సంరక్షకుడుగా, తండ్రిగా, పోషకుడుగా నడిపించి భద్రపరచమని త్వరలో రానయున్న యేసు పరిశుద్ధ నామమున మిక్కులుగా బ్రతిమలాడి అడిగి వేడుకొనుచున్నాము నా ప్రియ పరలోకపు తండ్రి. ఆమేన్. యేసు రక్తమే జయం, సిలువ రక్తమే జయం. అపవాదికులనంత నాశనం ప్రవేశ రక్తానికి సంపూర్ణ విజయము కలుగునుగాక. ఆమేన్. అందరికీ వందనాలండి. దేవుడు మిమ్మల్ని దీవించును గాక. ఆమేన్.